పరదేశులుగా వచ్చాము, ఈ భూమి మీదకి మేము యాత్రికులుగా వచ్చాము. చూడండి, వీసా తీసుకుని టూర్ వీసా అని ఉంటుంది. అమెరికా వెళ్ళొచ్చు, ఇజ్రాయెల్ వెళ్ళొచ్చు, లేకపోతే యూరోప్ వెళ్ళొచ్చు, జపాన్ వెళ్ళొచ్చు, జర్మనీ వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళి టూర్ వీసా అని ఉంటుంది. వెళ్ళి మనకి ఇన్ని రోజులని ఇస్తారు, 20 days అనో, లేకపోతే 1 month అనో, 2 months అనో, 3 months అనో, టూర్ వీసా ఇంతకాలం అని ఉంటుంది. అంతకాలం వెళ్ళి ఆ కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేది. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు పరలోకం నుంచి మనకు ఒక టూర్ వీసా ఇచ్చి పంపించాడు. ఏమిచ్చాడండి అంటే ఆ టూర్ వీసా ఏంటంటే మన వయసు, మనం ఇంతకాలం ఉండాలని మనకు ఒక టూర్ వీసా ఇచ్చి పరలోకం నుంచి భూమి మీద పంపించాడు. అందరినీ పంపించలేదు సుమా, భూమి మీద అందరూ పరలోకం నుంచి రాలేదు. యేసుక్రీస్తు చెప్పాడు, ఓ మాట అన్నాడు, నేను పైనుంచి వచ్చాను, మీరు అందరూ కింద నుంచి వచ్చారు. యూదా ఇస్కరియోతు ఎక్కడి నుంచి వచ్చాడండి? అతను పాతాళం నుంచి ఏదో తీసుకుని వచ్చాడు. అతనికి పాతాళం నుంచి ఏదో వచ్చింది. పరిశుద్ధులకైతే, ఆ 12 మంది అపోస్తులకైతే పరలోకం నుంచి వీసా వచ్చింది. వాళ్ళు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చారు. యూదా ఇస్కరియోతు పాతాళం నుంచి వచ్చాడు. యూదా ఇస్కరియోతు పాతాళం నుంచి వచ్చాడు కాబట్టి తిరిగి మళ్ళీ పాతాళం వెళ్ళిపోతాడు. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు తిరిగి అక్కడికి వెళ్ళిపోతాడు. ప్రవక్త మాట వాడాడండి. ఏమన్నాడంటే, ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుతుందట. యెషయా గ్రంథంలో ఉంటుంది అది. అంటే ఏ గూటి పక్షి ఆ గూటికే చేరిపోద్ది. నువ్వు ఏ గూటికి చెందావో ఆ గూటికి చేరిపోవాలి. పరలోకం యొక్క గూటికి చెందిన వ్యక్తి అయితే పరలోకం వెళ్తావు, పాతాళం యొక్క గూటికి చెందిన వాడు అయితే పాతాళం వెళ్ళిపోతావు. ముందుగానే దేవుడు నిర్ణయం చేశాడు, ముందుగానే దేవుడు ఏర్పాటు చేసేసాడు. నీ యొక్క గమ్యస్థానం ఏంటో, నీ యొక్క చివరి దశ ఏంటో, దేవుడు నీకు ఆది ఏంటో అంతమేంటో సమస్తము ఎరిగి ఒక ముందు నిర్ణయం చెప్పిన నీకు ఒక ప్రణాళిక రచించి, ఒక విమోచన రచించి, ఒక ప్రణాళిక గ్రంథం రచించి నీ సిస్టమ్ అంతయు కూడా ఆది నుంచి అంతం వరకు కూడా రాసిపెట్టించాడు దేవుడు. హల్లెలూయా. దాన్ని ప్రీడిస్టినేషన్ అంటారు. అంటే ముందు నిర్ణయం, ముందు నిర్ణయం, ముందుగానే దేవుడు మన యొక్క ఏర్పాటు అంతా కూడా నిర్ణయం చేసేసాడు. మనం ఎప్పుడు పుడతాము, మధ్యలో ఏం చేస్తాము, మధ్యలో ఏ విధమైన కార్యాలు చేస్తాము, దేని ద్వారా మనము పతనం అయిపోతాము, దేని ద్వారా మనము రక్షించబడతాము, దేని ద్వారా మనము విడిపించబడతాము, ఏ విధంగా మనము దేవుణ్ణి నమ్ముకుంటాము, ఏ విధంగా నిత్య జీవం పొందుకుంటాము, ఏ విధంగా ఆలయానికి వెళ్తాము, ఏ విధంగా మన పని పాటలు చేసుకుంటాము, దేనికి చెందిన వారము, సమస్తము కూడా పిన్ టు పిన్, క్షణానికి క్షణానికి నువ్వేమి చేస్తావో కూడా సమస్తము కూడా దేవుడు ఆది నుంచి అంతం వరకు పూర్తిగా రాసి పెట్టేయడండి. ఆమేన్. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారండి మీ భవిష్యత్తు అంతా దేవుడు రాసి పెట్టించాడని? నీకేం జరుగుతుందో రేపు మరో క్షణం నీకు తెలియదు, కానీ దేవుడు తెలుసు.
నీకు అరగంట ముందు ఏం జరుగుతుందో నీకు తెలియదు, కానీ నీ జీవితంలో అరగంట ముందు ఏం జరుగుతుందో దేవుడికి తెలుసు. అందుకే నువ్వు దేవునికి సమర్పించుకున్నావు అనుకో, నువ్వు దేవుడికి ముందుగానే సమర్పించుకున్నావు అనుకోండి, నీ జీవితంలో ఒక ప్రమాదం ఉంటే ఆ ప్రమాదం నీకు తెలియకుండా నీ మీదకు వస్తుందని దేవుడు తెలుసు కాబట్టి, ఒకవేళ ముందుగానే నువ్వు స్థిరపరచబడి, ముందుగానే నువ్వు ప్రేరేపించబడి దేవుని సన్నిధిలోకి వెళ్ళి మొరపెట్టి ప్రార్థించి ఆయన వాక్యానికి అనుకూలంగా నువ్వు మారుతున్నావు అనుకో, హల్లెలూయా, దేవుడు నీ ముందున్న ప్రమాదం తెలుసు కనుక దానిని తప్పించే ప్రణాళిక ఆయన రచిస్తాడు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఇక్కడ ప్రార్థిస్తున్నావు అంటే దేవుడు తన దూతను పంపిస్తాడు. దూతను పంపించేందుకు నా కుమారుడు ప్రార్థిస్తున్నాడు, ఆ కుమారుడికి ఎదరు గండం ఉంది, ఎదరు ప్రాణాపాయం ఉంది, నువ్వు వెళ్ళి దాన్ని తప్పించు. హల్లెలూయా. నువ్వు వెళ్ళి దాన్ని విడిపించు, ఆ ప్రమాదంలో నా కుమారుడు పడిపోకుండా కాపాడు అని చెప్పి దేవుడు ఏం చేస్తాడంటే ఆ యొక్క ప్రమాదం రాకుండా తన దూతలను ఎల్లప్పుడూ కూడా మన చుట్టూ కావలిగా ఉంచుతాడు. ఏమన్నాడు తెలుసని బైబిల్లో దేవుడు? ఆయన యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతల్ని కావలిగా ఉంచుతాడట. హల్లెలూయా. ఒకవేళ నీకు భయం లేకపోతే, ఒకవేళ నీకు భక్తి లేకపోతే, నీ ఇష్టానుసారంగా నీ జీవిస్తూ ఉంటే నీ ప్రమాదం వచ్చిన నీ పక్కన దూత పక్క ఉంటుంది, వీళ్ళ ప్రమాదంలో పడిపోతావు, వీళ్ళ యొక్క భయంకరమైన కార్యాల్లో మునిగిపోతావు, ఏ విధంగా పైకి రావాలో నీకు తెలియదు, సతమతం అయిపోతావు అనమాట. అంత భయంకరంగా నువ్వు ఇరుక్కుపోతావు. అయితే ఒకవేళ నువ్వు ముందుగానే సిద్ధపరచబడి చక్కగా నువ్వు నీ హృదయాన్ని సిద్ధపరచుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వాక్య ప్రకారంగా నడిస్తే నీ యొక్క ప్రాణగండం ఏదైతే ఉందో దాన్ని తప్పించడానికి దేవుడు ప్రణాళిక రచిస్తాడు. హల్లెలూయా. ఒకరోజు అండి హిజ్కియా అని ఒక వ్యక్తి అయిపోయింది, టైం అయిపోయింది, దేవుడు రాసి పెట్టిన టైం అయిపోయింది, తీసేసుకుంటాక ఏది యెషయా ప్రవక్తను పంపించాడు ఆయన దగ్గరికి. యెషయా ప్రవక్తను పంపిస్తే ఆయన అన్ని సమకూర్చుకున్నాడు చక్కగా. సడన్ గా దేవుడు వచ్చి నీ టైం అయిపోయింది వచ్చి అన్నాడు. నీ ఇల్లు చక్కబెట్టుకో, నీ టైం అయిపోయింది అని చెప్పేసి యెషయా తన మరణ వార్తను తీసుకెళ్లి ఆ యొక్క రాజుకి చెప్పాడు. హల్లెలూయా. వెంటనే రాజు ఏం చేశాడు తెలుసండి? గోడ తట్టు తిరిగి, ఆ గోడ తట్టు తిరిగి, ప్రభువా నేను అనేకమైన పాపాలు చేశాను, చాలా పొరపాట్లు చేశాను, చాలా తప్పుదమ్ములు చేశాను, దయచేసి నన్ను క్షమించు, దయచేసి నన్ను విడిపించు, దయచేసి నాకు కొంత ఆయుష్ పొడిగించు, నేను కొంతకాలం బ్రతకాలనుకుంటా ఉన్నాను, నేను కొంతకాలం జీవించాలనుకుంటున్నాను, దయచేసి నాకు గడువు కావాలి ప్రభు అని గోడ తట్టు తిరిగి ప్రార్థించగా ప్రార్థించగా ప్రార్థిస్తా ఇలాగ ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఇంకా గోడ తట్టు తిరిగి అలాగే ఏడుస్తూనే ఉన్నాడు. ఆ గేటు దాటి బయటికి వెళ్ళాడు యెషయా. ఆ గేటు దాటి బయటికి వెళ్ళాడు. ఈ ప్రార్థన ఎప్పుడైతే మొరపెట్టడం దేవుడు విన్నాడో వెంటనే మరలా దేవుడు యెషయా దగ్గరికి దిగొచ్చేసాడు. వెంటనే యెషయా దగ్గరికి దేవుడు దిగొచ్చి వెళ్ళి ఆ యొక్క వ్యక్తితో చెప్పు, నీకు ఇంకా 15 సంవత్సరాలు గడువు ఇస్తానని చెప్పి అన్నాడు.
ఆమేన్, హల్లెలూయా. చూసారా, అతని ప్రార్థన, అతని దీనమైన ప్రార్థన, అతను దేవుడైతే ఎప్పుడైతే వెతికాడో, దేవునికి ఎప్పుడైతే లోబడ్డాడో, దేవుడు వెంటనే అతని ప్రార్థన ఆలకించి మరొక 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. హల్లెలూయా. యాక్చువల్గా అతని టైం అయిపోయిందండి, అతని కాలం అయిపోయింది, అతను దేవుడు తీసుకునే సమయం అది. అయినను అతను దేవుని తట్టు తిరిగి ప్రార్థించుట ద్వారా దేవుడు ఆయుష్ పొడిగించాడు. హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేసే దేవుడు అండి. ప్రార్థన పరిస్థితులు మార్చేస్తుంది. ప్రార్థన ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితులే మార్చేస్తుంది అండి. ఆ యొక్క మరణాన్ని జీవంగా మార్చేసేది ప్రార్థన. ఆ యొక్క ఆరోగ్యాన్ని అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చేసేది ప్రార్థన. చీకటిని వెలుగుగా చేసేసేది ప్రార్థన. హల్లెలూయా. ఎప్పుడైతే అలాంటి విశ్వాస సహితమైన ప్రార్థన హిజ్కియా గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడో వెంటనే 15 సంవత్సరాలు దేవుడు ఆయుష్ ఇచ్చాడండి. హల్లెలూయా. చూడండి, మనం ఎన్ని మా హాస్పిటల్ తిరిగినా, ఎన్ని రోగాలతో ఎన్ని డాక్టర్లను సంప్రదించినా మన చావు రావాల్సిన కాలంలో వస్తుంది, వెళ్ళిపోతుంది, తీసుకెళ్ళిపోతుంది. ఆయుష్ దేవుడి చేతిలో ఉంది, మన భవిష్యత్తు దేవుడి చేతిలో ఉంది, మన యొక్క ఆలోచనలు దేవుడి చేతిలో ఉన్నాయి, మన యొక్క ఉద్దేశం అంతా దేవుడి చేతిలో ఉంది. కనుకనే మన భవిష్యత్తు అంతా ఎరిగిన దేవుడు ఉన్నాడు కనుక మన జీవితాలు దేవుడికి సమర్పించుకుంటేనే మనము దేవుని కృపను బట్టి సురక్షితంగా ఉండగలుగుతాం. ఆమేన్, హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ మనం కొన్ని విషయాలు చూద్దాం. ఇక్కడ ఈ యొక్క పరిశుద్ధులందరూ కూడా ఎప్పుడైతే విశ్వాసం ద్వారా ఆ జీవ కిరీటాన్ని చూసారో, ఆ వాక్య శరీరాన్ని చూసారో, ఆ నిత్యమైన పునాదులు గల పట్టణాన్ని చూసారో, దానికోసం వాళ్ళు ఏం చేశారంటే భూమి మీద మేము పరదేశులము యాత్రికులమై ఉన్నామని నమ్మారు. ఆమేన్, హల్లెలూయా. మనం ఎలా నమ్మాలండి? భూమి మీద మనం ఏమై ఉన్నాం? యాత్రికులము. టూర్ వీసా మీద భూమి మీదకి వచ్చాం. మళ్ళీ టూర్ వీసా కంప్లీట్ అవగానే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాం, శరీరం బయటకు వచ్చేయాలి. ఇది శాశ్వతమైనది కాదు, ఈ శరీరం శాశ్వతమైనది కాదు, ఈ భూమి శాశ్వతమైనది కాదు, ఈ యొక్క ఆలోచనలన్నీ శాశ్వతమైనవి కావు, ఈ యొక్క ఉద్దేశాలన్నీ శాశ్వతమైనవి కావు. హల్లెలూయా. భూమి మీద మనం సంపాదించుకునే సంపాదన అంతా శాశ్వతం కాదు, మనం సంపాదించుకునే పేరు ప్రతిష్టలన్నీ శాశ్వతం కాదు, మన యొక్క జీవితం శాశ్వతం కాదు. హల్లెలూయా. శాశ్వతమైనది పునాదులు గల పట్టణము, నిజమైన వాగ్దాన దేశం ఒకటి దేవుడు మనకి ఇచ్చాడు. హల్లెలూయా. అదేంటో తెలుసా? నీ జీవపని అయి ఉన్నది, నీ వాక్య శరీరమై ఉన్నది, అది నీ జీవ కిరీటమై ఉన్నది. హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ పునాదులు గల పట్టణం వైపు మనం చూసినప్పుడు విశ్వాసం ద్వారా ఖచ్చితంగా ఈ భూమి మీద మనం యాత్రికులమై ఉన్నామని అర్థమవుతుంది.
విశ్వాసం ద్వారా నీ జీవ కిరీటాన్ని కనుక నువ్వు చూడకపోతే, విశ్వాసం ద్వారా నీ యొక్క వాక్య శరీరాన్ని కనుక నువ్వు చూడకపోతే, విశ్వాసం ద్వారా నీ వాగ్దానాన్ని నువ్వు చూడకపోతే, నీవు ఖచ్చితంగా భూమి మీద యాత్రికుడు ఉన్నాయన్న సంగతి నీకు తెలీదు.
Amen. Amen.
ఈ భూమి మీద నువ్వేం చేస్తావంటే భూమి మీద సంతోషాల కోసం, ఆడంబరం కోసం, లేకపోతే నీ సుఖ సంతోషాల కోసం మాత్రమే నువ్వు బ్రతుకుతావు తప్ప, ఎల్లప్పుడూ నీ కోసమే నువ్వు బ్రతుకుతావు తప్ప, ఎప్పుడు కూడా నిత్య జీవము పొందుకొని ఆ నిత్య జీవం ఇతరులకు ఉపయోగించి ఆ ఇతరుల కోసం జీవించే జీవితం అన్నది నీ జీవితంలో ఎప్పుడు కనపడదు.
Yes, amen.
ఎందుకు ఆ విధంగా నువ్వు కనపడట్లేదంటే, నీ కోసం నువ్వే ఎందుకు బతుకుతున్నావు అంటే, నీ కోసం నీ కోరికల కోసం నువ్వే ఎందుకు జీవిస్తున్నావు అంటే నీకు విశ్వాసం లేదు. ఆ విశ్వాసం ద్వారా నువ్వు వాగ్దాన సంబంధమైన వాక్య శరీరం నువ్వు చూడలేదు.
Yes, amen. Amen. Hallelujah.
ఆమేన్, హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట అండి?
Amen.
దేవుని మహిమ కలుగును గాక.
Amen.
చూడండి, వారు 15వ వచనం అండి, 14వ వచనం. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విశదపరుచుచున్నారు గారా, వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముంచుకున్న ఎడల మరల వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును. అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాము వారి దేవుడునని పిలిచుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు.
Amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఒక పట్టణం సిద్ధపరిచాడు నీకు నాకు దేవుడు ఒక పట్టణం సిద్ధపరిచాడు. అది శాశ్వతమైన పట్టణం, అది పునాదులు గల పట్టణం, అది నిత్య జీవంతో కూడిన పట్టణం. అందులో సంతోషం ఉన్నది, అందులో ఆనందం ఉన్నది, అందులో జీవం ఉన్నది, అందులో సంతోషకరమైన జీవజల ఊటలున్నాయి.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
అలాంటి సిరి సంపదలతో కూడిన, సంతోషంతో కూడిన, ఆనందంతో కూడిన దేశాన్ని దేవుడు నీకు ఏర్పాటు చేశాడు.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా. ఓ ప్రియమైన సహోదర, ఈ మధ్యాహ్నకాల సమయంలో నీకు ఒక శుభవార్త. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీకు ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? దేవుడు నీ కొరకు ఒక పట్టణాన్ని ఏర్పాటు చేశాడు. దేవుడు నీ కొరకు ఒక థియోఫనీ ఏర్పాటు చేశాడు. దేవుడు నీ కొరకు ఒక ఆత్మ సంబంధమైన శరీరాన్ని ఏర్పాటు చేశాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుడు నీకు నిత్య జీవమును ఏర్పాటు చేశాడు.
Amen.
యుగ యుగాలు దేవునితో సంతోషంగా ఉండడానికి నీకు ఒక ఆత్మ సంబంధమైన వాక్య శరీరాన్ని ఏర్పాటు చేశాడు.
Amen. Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఎంతమందికి ఇష్టం అండి?
Amen.
ఆ పట్టణం ఎంతమందికి ఇష్టం?
Yes, amen.
ఆ జీవ కిరీటం ఎంతమందికి ఇష్టం? ఇక్కడ ఏం చెప్తున్నాడు పౌలు గారు?
Yes, amen.
ఒకవేళ నీ దేశం నుంచి పక్క దేశానికి వెళ్తే, ఒకవేళ నీ దేశం కొరకు నువ్వు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని ఆశ పడితే, అది ఉన్నదన్న గుర్తు నీకుంటే ఖచ్చితంగా నా దేశం వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా నా ఊరు వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా నా ఇంటికి వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా నా యొక్క బంధువులందరినీ కలుసుకోవాలి, నా యొక్క రక్త సంబంధికులందరినీ కలుసుకోవాలి అని ఆరాటం నీలో ఉంటుందో ఉండదండి.
Yes, amen. Amen.
ఏ కువైటో దుబాయో ఖత్తరో వెళ్తారు, 2 సంవత్సరాలు పని చేసుకుంటారు. వాళ్ళకి మళ్ళీ ఇండియా రావడానికి ఎంత ఆశగా ఉంటుందండి, ఎంత ఆరాటపడతారు వాళ్ళు. నా దేశం వెళ్ళిపోవాలి, నా కుటుంబీకులు కలుసుకోవాలి, నా రక్త సంబంధికులను కలుసుకోవాలి, నా యొక్క బంధువర్గాన్ని కలుసుకోవాలి, నా దేశం వెళ్ళిపోవాలి, నా దేశం వెళ్ళిపోవాలి, దానికి నాకు వీసా కావాలి, దానికి నాకు పాస్పోర్ట్ కావాలి, దానికి నాకు అన్ని ఆధారాలు కావాలని చెప్పి వాళ్ళు ఎంతగా ఆరాటపడతారండి, వాళ్ళు ఎంతగా సతమతం అయిపోతారు, వాళ్ళు ఎంతగా ఆశతో ఎదురు చూస్తారు, 1000 కళ్ళతో ఎదురు చూస్తారు.
Yes, amen. Amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుడు నాకు మహిమ కలుగును గాక. మరి రోజు ఒకవేళ నీ దేశం పరలోకమైతే నీ రక్త సంబంధికులందరూ కూడా అబ్రహాము, హనోకు, ఇస్సాకు, యాకోబు, మోషే వాళ్ళందరూ కూడా పరదేశంలో రక్త సంబంధికులు ఆ దేశంతో ఎదురు చూస్తూ ఉంటే, ఇప్పుడు ఆ దేశం నువ్వు వెళ్ళాలని నువ్వు భూమి మీద ఎంతగా తపన పడతావు, ఎంతగా ఎదురు చూస్తావు, ఎంతగా ఆరాటపడతావు, ఎంతగా ఆనందంతో కేరింతలు కొడతావు, దానికి పాస్పోర్ట్ రెడీ చేసుకుంటావు, వీసా రెడీ చేసుకుంటావు, డబ్బులు రెడీ చేసుకుంటావు, అన్ని కూడా రెడీ చేసుకుని రెడీ చేసుకుని రెడీ చేసుకుని వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూనే ఉంటావు.
Yes, amen. Amen. Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
మరి నువ్వు భూమి మీదే ఎంత సిద్ధపడినప్పుడు పరలోక సంబంధం పరదేశంలోకి నీ రక్త సంబంధికుల్ని, నీ కుటుంబీకుల్ని, నీ యొక్క వారసులందరినీ కూడా కలుసుకోవడానికి ఎంత ఆరాటంతో నువ్వు ఎదురు చూస్తావు.
Yes, amen.
అసలు ఎదురు చూస్తే ఖచ్చితంగా మోకరించి ప్రార్థన చేస్తావు, నిత్య జీవాన్ని పొందుకుంటావు, వాక్యంతో సహవాసం చేస్తావు, ప్రార్థనతో సహవాసం చేస్తావు, ఎల్లప్పుడూ ప్రార్థనకి వెళ్ళాలి ఆనందంతో కేరింతలు కొడుతూ ఆ చర్చికి వస్తావు. ఎంత సంతోషంలో దేవుని ఆలయానికి రావాలో అంత సంతోషంగా వస్తావు. ప్రతి ఆరాధనలో పాల్గొంటావు, క్యాసెట్ పరిచర్యలో పాల్గొంటావు, వాక్యంలో పాల్గొంటావు, ప్రార్థిస్తావు, నిత్య జీవం కొరకు ఇతరులకు సాక్ష్యం ఇస్తావు, అనేక ఆత్మల కోసం ప్రార్థిస్తావు, అనేక ఆత్మలకు సాక్ష్యం సువార్త చెప్తావు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఏం చేస్తావు? శుభ్రంగా పని చేసుకుని దొరికిందే చంద్రబాబు అని పొద్దుమంతా పని చేసి సాయంత్రం అంతా పడుకోవడం, పని చేసుకోవడం, తినడం, పడుకోవడం, పని చేసుకోవడం, వెళ్ళిపోవడం, పనికి, ఇలాగే ఉంటారా? ఒక థియోఫనీ కలిగి ఉన్నవాడు, నిత్య జీవాన్ని కలిగి ఉన్నవాడు, నాకు ఒక దేశం ఉందని ఆలోచించిన వాడు, నాకు ఒక పట్టణం ఉందని ఆలోచించిన వాడు, నా వారసులు కలుసుకోవాలి, నా రక్త సంబంధికులు కలుసుకోవాలి అనుకునే ఆశ కలిగిన వాడి యొక్క జీవితం ఇట్లాగే ఉంటుందా?
Yes, amen.
హల్లెలూయా.
Amen.
ఇలాగే టైం పాస్ చేస్తారా? పనికి వెళ్ళిపోవడం, రావడం, పడుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, ఇదే నా కాలం ఇలాగే గడిచిపోతూ ఉంటుందా?
ఇలాగే జరుగుతుందా వాళ్ళ జీవితాల్లో? నో సార్, వాళ్ళ జీవితాల్లో అలా జరగదు. ఖచ్చితంగా ఒక పట్టణం నాకు ఉన్నది అని ఎరిగిన వాడు ఖచ్చితంగా నా రక్త సంబంధికులందరూ నా పరదేశంలో నా కోసం ఎదురు చూస్తున్నారు, నేను అందరినీ కలుసుకోవాలని ఆశ కలిగిన వాడు, నాకు ఒక దేశం ఉంది, నాకు ఒక థియోఫనీ ఉంది, నాకు పునాదులు గల పట్టణం ఉందని ఆలోచించిన వాడు ఖచ్చితంగా దేశం కోసం ఎలా కష్టపడాలో, ఎలాగా పోరాడాలో, ఎలాగా థియోఫనీ పొందుకోవాలో, ఎలాగా స్వాస్థ్యం పొందుకోవాలో, ఏ విధంగా ప్రార్థించాలో, ఏ విధంగా సంఘానికి వెళ్ళాలో, ఏ విధంగా సంఘానికి సహాయపడాలో, ఏ విధంగా ఖచ్చితంగా పరిశుద్ధులకు సువార్త ప్రకటించాలో, అన్ని విషయాలలో కూడా మెలకువ కలిగి బద్ధకంతో కాకుండా, అవిశ్వాసంతో కాకుండా చక్కగా విశ్వాసంతో దేవుని సన్నిధిలో హుషారుగా పని చేస్తాడన్న వ్యక్తి.
Yes, amen. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
దానికోసం ఆలోచిస్తే, దానికోసం పని చేస్తే, నా రక్త సంబంధికులందరూ పరదేశంలో ఉన్నారు, నేను కలుసుకోవాలి అని ఆశ అతనిలో పుడితే ఖచ్చితంగా దానికోసం బ్రతుకుతాడు.
Amen. Yes, amen.
నేను లోకస్తుని కాదు, నేను లోకస్తులకు అందరి వల్లే సినిమాలు చూడడానికి, ఎంజాయ్ చేయడానికి నేను లోకస్తుని కాదు, లేకపోతే బీర్లు తాగడానికి, మందు తాగడానికి నేను లోకస్తుని కాదు, లేకపోతే సిగరెట్లు తాగడానికి, అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి, లేకపోతే అన్యజనుల వలె భయంకరమైన కార్యాలన్నీ చేయడానికి నేను లోకస్తుని కాదు. హల్లెలూయా.
Hallelujah.
ఆమేన్.
Amen.
ఎంతమంది నమ్ముతున్నారండి?
Amen.
ఖచ్చితంగా నేను లోకస్తుని కాదు, నేను ఈ లోక సంబంధిని కాదు, నేను పరలోక సంబంధిని.
Yes.
దేవుడు నాకు స్వాస్థ్యాన్ని ఏర్పాటు చేశాడు, దేవుడు నాకు పట్టణాన్ని ఏర్పాటు చేశాడు, అది పునాదులు గల పట్టణం.
Amen. Amen.
అది ఆ పట్టణం కొరకు నేను జీవిస్తున్నాను. ఆ పట్టణంలో నా రక్త సంబంధికులు ఉన్నారు, ఆ పట్టణంలో నా యొక్క స్నేహితులు ఉన్నారు, ఆ పట్టణంలో నా పరిశుద్ధులు ఉన్నారు, ఆ పట్టణంలో నా యొక్క వారసులందరూ అక్కడ కూర్చున్నారు. నేను వారిని కలుసుకోవాలి, నేను వారి దగ్గరికి వెళ్ళాలి, నేను ఆ పట్టణంలో నిరంతరము జీవించాలి, ఆ వాక్య శరీరం పొందుకోవాలి, ఆ జీవ కిరీటం పొందుకోవాలి, ఆ స్వాస్థ్యాన్ని పొందుకోవాలని ఆశ, సంకల్పం, దాహం వారి హృదయాల్లో ఉన్నప్పుడు నిరంతరం దానికోసం శపిస్తారండి, నిరంతరం దానికోసం శ్రమిస్తారు, ప్రార్థిస్తారు, ఎల్లప్పుడూ దానికోసం జీవిస్తారు.
Amen. Amen. Yes, amen. Hallelujah.
అందుకే ఈరోజు పరిశుద్ధులందరూ బైబిల్ ఎక్కారు, వాళ్ళ పేర్లు మనం చెప్పుకుంటున్నాం.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
రేపొద్దు నీ పేరు కూడా బైబిల్ గ్రంథంలో రాయబడాలి, రేపొద్దు నీ పేరు కూడా 10 మంది చెప్పుకోవాలి, రేపొద్దు నీ పేరు కూడా నెక్స్ట్ వచ్చే జనరేషన్ చెప్పుకోవాలనుకుంటే నీవు అబ్రహాము వలె, యోసేపు వలె, యాకోబు వలె నీవు కూడా పునాదులు గల పట్టణం వైపు చూస్తూ బ్రతకాలి, దాని కొరకు జీవించాలి.
Yes, amen. Hallelujah. Amen.
అదేం చెప్తుందో విని దాని ప్రకారం నీ బ్రతుకు, నీ జీవితాన్ని కట్టుకుంటే నీ పేరు కూడా ఈ పక్కనే, ఆ అబ్రహాం పక్కన నీ పేరు కూడా ఉంటుంది.
Amen.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు చూడండి. చదువుతా ఉన్నాను 17వ వచనం. అబ్రహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానము సంతోషముతో అంగీకరించినో ఇస్సాకు వలనైనది నీ సంతానమునకును అని ఎవడితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులకు సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై. ఆమేన్. హల్లెలూయా. చూడండి, అతను ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడు చూడండి. వ్యక్తి ఎలాంటి అద్భుతమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు చూడండి. అతను ఏదో అపనమ్మకంతో దేవుడిని వెంబడించట్లేదు, లేకపోతే ఏదో దేవుడు పైన ఉన్నాళ్ళే ఏదో చేస్తాడని నామకార్థంగా ఏదో చిన్న చిన్న ప్రార్థనలు చేసి ఊరుకోవడానికి అతను ఇష్టపడట్లేదు. అలా అతను ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నాడంటే మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడే తన ఒక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతని మృతులలో నుండి మరలా పొందేను. చచ్చిపోయి తిరిగి లేచినట్లుగా ఇస్సాకు మరలా లేచాడండి. హల్లెలూయా. దేవుడు చంపేమన్నాడు. అబ్రహాము తీసుకెళ్లి ఇస్సాకును తీసుకెళ్లి చంపేమన్నాడు. 12 సంవత్సరాల కుర్రోడికి తీసుకెళ్లి ఆ యొక్క హోరేబు పర్వతం పైన కొచ్చడు పెట్టి కట్టెలు కట్టేసి, ఆ కట్టెల పైన కాళ్ళు చేతులు ఇస్సాకును కట్టేసి ఆ కట్టెల పైన పడుకోబెట్టి, ఎప్పుడైతే కత్తి ఎత్తాడో, ఎందుకు అబ్రహాం కత్తి ఎత్తాడంటే, నా కుమారుడికి నాకు చంపేసిన ప్రాబ్లం లేదు, దేవుడు చంపమన్నాడు నేను చంపుతాను, ఎందుకంటే నా కుమారుణ్ణి నేను చంపేస్తే తిరిగి మరలా దేవుడు బతికించగలడు. ఆయనలో పునరుద్ధానం ఉన్నది, ఆయనలో పునరుద్ధానం ఉన్నది. హల్లెలూయా. అబ్బా, ఎంత అద్భుతమైన వాక్యాన్ని ఇచ్చాడండి దేవుడు. అబ్రహాము ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడు చూడండి. ఆ కుమారుని ఎందుకు బతకడు చంపడానికి ఇష్టపడుతున్నాడంటే, దేవుడు చంపమన్నాడు నేను చంపుతాను, ఎందుకంటే చంపమన్న దేవుడే బతికించే దేవుడు నా దేవుడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన చంపమని చెప్పాడు, నేను చంపుతాను, నెక్స్ట్ టైం తిరిగి లేపేయగలడు. ఆ విశ్వాసం నాకుంది, ఎందుకంటే జీవం ఉంది. మృతులను సజీవులుగా చేసే దేవుడు నా దేవుడు. హల్లెలూయా. ఆహా, ఎవరి దగ్గరికి వెళ్ళి గుండెల మీద సరిచి నువ్వు ధైర్యంగా నా దేవుడు సజీవుడు, నేను చచ్చిపోయినా నాకు పునరుద్ధానం ఉంది, నేను చచ్చిపోయినా నేను జీవించగలను, నేను చచ్చిపోయినా నాకు ఒక శరీరం ఉంది, నేను చచ్చిపోయినా నేను బ్రతకగలను. Yes, I believe. నా దేవుడు నన్ను రెస్టోర్ చేయగలడు.
హల్లెలూయా.
Hallelujah.
అటువంటి విశ్వాసంతో దేవుని వెంబడించాలండి. అటువంటి విశ్వాసంతో దేవుని వెంబడించినప్పుడు ఖచ్చితంగా దేవుడి దగ్గర నుంచి ఏదైనా పొందుకోగలడానికి దేవుడు మనకి ఇవ్వడానికి ఏమాత్రం వెనుకం చేయడు.
Yes, amen.
హల్లెలూయా, ఆమేన్.
Hallelujah.
చూడండి, విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబో సంగతుల విషయమై యాకోబుకు ఏశావుకు ఆశీర్వదించెను. విశ్వాసం బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులు ఒక్కొక్కరిని ఆశీర్వదించి తన చేతికర్ర మొదల మీద ఆనుకొని దేవుని నమస్కారం చేశాను. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇజ్రాయేలు కుమారులను నిర్గమమును గూర్చి ప్రవచించి తన శల్యమును గూర్చి ఆజ్ఞాపించాను. యోసేపు బతిమాలుకున్నాడు, నా ఎముకలు ఇజ్రాయేల్ దేశం తీసుకెళ్ళిపోమని. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూసి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడగా 3 మాసములు అతన్ని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన గొప్ప భాగ్యమును ఎంచుకొని అల్పకాలము పాప భోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమునందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యమైన వాటిని చూచినట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాజ్ఞకు భయపడగా ఐగుప్తీయును విడిచిపోయెను.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
విశ్వాసం ఏం చేస్తుంది అంటే 11వ అధ్యాయం స్టార్టింగ్ లో చెప్పాడు. ఆ మాట ఏం చెప్పాడంటే, విశ్వాసము నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది.
Yes, amen.
విశ్వాసం నీలో ఉంటే నీవు ఏం చేస్తావంటే అదృశ్యమైన వాటిని చూస్తావు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
విశ్వాసం నీలో ఉన్నదనడానికి రుజువు ఏంటంటే నీవు అదృశ్యమైన వాటిని చూస్తావు.
Yes, amen.
అదృశ్యమైనవి ఏంటండి? పరలోకం ఉంది నీకు కనపట్లే, కానీ విశ్వాసాన్ని కనపడుతుంది. హల్లెలూయా.
Hallelujah.
Theophany ఇక్కడ ఉన్నది నీకు కనపడట్లే, కానీ విశ్వాసాన్ని కనపడుతుంది.
Yes, amen.
మీకు తెలుసా, యేసుక్రీస్తు చెప్పాడు ఓ మాట. ఏమన్నాడంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు.
Yes, amen.
అన్నాడండి? అన్నాడా?
Amen.
ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, ఇద్దరు ముగ్గురు కంటే ఇంచుమించు కొంచెం మంది ఎక్కువ ఉన్నాం. అంటే ఆయన వాగ్దానాన్ని బట్టి ఖచ్చితంగా ఆయన నామం కోసం మాట్లాడుకుని ఆయన నామంలో ఏకీభవిస్తున్నాం కాబట్టి ఆయన ఇక్కడ ఉన్నాడా లేదా?
Yes, amen.
100కి 1000% ఇక్కడ ఉన్నాడు.
Yes, amen.
Jesus is here అని మనం అందుకే చెప్పుకుంటున్నాం.
Yes, amen.
ఎందుకంటే దేవుడు ఇక్కడ ఉన్నాడు. మరి కనబడుతున్నాడా? కనబడుతున్నాడా?
Amen.
మన కంటికి కనబడ్డు, విశ్వాసానికి కనబడతాడు. ఆయన అదృశ్యమైన దేవుడు. నువ్వు అదృశ్యమైన దేవుణ్ణి చూడాలంటే నీకు విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే విశ్వాసం ద్వారా దేవుణ్ణి చూస్తాను.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ప్రకటన గ్రంథంలో ఏముందంటే, ఒకవేళ దేవుడు ఇక్కడ ఉంటే, ఆయన సింహాసనం ఇక్కడ ఉంటే, ఆ సింహాసనం చుట్టూ అంటే 4 జీవులు ఉంటాయంట.
Yes, amen.
ఆ సింహాసనం చుట్టూ ఎన్ని జీవులు ఉంటాయండి?
నాలుగు.
4 జీవులు. ఏంటి ఆ జీవులు అంటే, ఒకటేమో మనుషుని ముఖం, ఒకటేమో పక్షిరాజు, ఒకటేమో ఎద్దు దూడ, మరొకటండి సింహం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నండి?
నాలుగు.
సింహము మనుషుని ముఖం లాంటి పోలిన వ్యక్తి లాంటిది, మనుషుని ముఖం, పక్షిరాజు, దూడ వంటిది. ఈ 4 జీవులు ఆ యొక్క సింహాసనం చుట్టూ ఉంటాయి.
Yes, amen.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
అవి కూడా ఆత్మ సంబంధమైనవే.
Amen.
ఒకవేళ 4 జీవులు చూడాలన్నా విశ్వాసం కావాలి.
Yes, amen.
ఆ 4 జీవులు దాటి ప్రకటన గ్రంథంలో ఏముంటుందంటే, ఆ 4 జీవులు పక్కన అంటే 24 మంది పెద్దలు ఉంటారంట.
Yes, amen.
ఎంతమంది అండి?
24 పెద్దలు.
24 మంది పెద్దలు. 24 మంది పెద్దలు కూడా ఆత్మ సంబంధమైన వారే.
Yes, amen.
ఒకవేళ నువ్వు ఆ 24 మంది పెద్దలు చూడాలంటే నీకు విశ్వాసం కావాలి.
Yes, amen. Hallelujah.
హల్లెలూయా. ఆ 24 మంది పెద్దలు దాటిన తర్వాత సెరాపులు ఉంటాయట. కొన్ని కోట్ల సెరాపులు అయ్యి దూతలు ఎగురుతూ, ఆ సెరాపులు ఎలా ఉంటాయంటే 6 రెక్కలు కలిగి ఉంటాయి.
Yes, amen. Yes, amen.
6 రెక్కలు, 2 రెక్కలతో కళ్ళు కప్పుకొని, 2 రెక్కలతో ఎగురుతూ, 2 రెక్కలతో కాళ్ళు కప్పుకొని పరిశుద్ధుడు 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 అని నిరంతరము గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటాయంట అవి.
Yes, amen. Hallelujah.
హల్లెలూయా.
Amen.
కొన్ని కోటాను కోట్ల దేవదూతలు ఉన్నాయి. సెరాపులు, సెరాపుల తర్వాత కెరాపులు ఉన్నాయి. హల్లెలూయా.
Hallelujah.
సెరాపులు ఉన్నాయి, కెరాపులు ఉన్నాయి, దూతలు, ఇవన్నిటిని దాటుకుని మధ్యలో దేవుని యొక్క సింహాసనం ఉంది.
Yes, amen.
ఇప్పుడు ఇవన్నిటిని చూడాలంటే ఆత్మ సంబంధమైన పరలోకపు రాజ్యాన్ని, ఆ సింహాసనం మీద కూర్చున్న దేవుణ్ణి, ఆ 4 జీవుల్ని, 24 మంది పెద్దల్ని, సెరాపుల్ని, కెరాపుల్ని అన్నిటిని చూడాలంటే నీకేం కావాలట? ఎస్, విశ్వాసం కావాలి. That is faith.
Yes, amen.
అది విశ్వాసము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము.
అసాధ్యం. Amen.
దేవుణ్ణి చూడడం అసాధ్యము.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అందుకే నీ కంటికి ఏం కనపడదు. నువ్వు ప్రకృతి సంబంధమైన విశ్వాసాన్ని పొందుకుంటే ఏం కనపడదు నీకు. ప్రకృతి సంబంధమైన విశ్వాసానికి ఏం కనపడదండి, అది కొంత లెక్కే చూస్తుంది. ప్రకృతి సంబంధమైన విశ్వాసానికి ఏం కనపడదండి.
Yes.
కానీ ఆత్మ సంబంధమైన విశ్వాసానికి కొన్ని వేల తరతరాలు యుగాలు విశ్వాసం చూడగలుగుతాడు.
Yes, amen. Hallelujah.
ఆమేన్. హల్లెలూయా.
Amen.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
Amen.
అంటే ఈరోజు దేవుణ్ణి కనపడలేదంటే అర్థం ఏంటి?
విశ్వాసం లేక.
ఎస్, నీ విశ్వాసం ఉంది కదా, దేవుని విశ్వాసం నీకు లేదు. నీకు తెలుసా, దేవుని విశ్వాసం ఉంది, నీ విశ్వాసం ఉంది, నీ జ్ఞానం ఉంది, దేవుడి జ్ఞానం ఉంది, నీ తెలివి ఉంది, దేవుడి తెలివి ఉంది, నీ యొక్క సద్గుణం ఉంది, దేవునికి సద్గుణం ఉంది.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. Hallelujah.
నీకు భక్తి ఉంది, దేవునికి భక్తి ఉంది. నీ భక్తి పనికిరాదు, దేవుని భక్తి నువ్వు పొందుకోవాలి.
Yes, amen.
హల్లెలూయా.
Amen.
నీకు నీతి ఉంది, దేవునికి నీతి ఉంది. నీ నీతి పనికిరాదు, దేవుని నీతి నీకు కావాలి.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
చాలా మంది ఏమనుకుంటారు, నీ నీతే దేవుని నీతి అనుకుంటారు.
Yes, amen.
మనుషులు ఎక్కడ మోసపోతారంటే నీ భక్తే దేవుని భక్తి అని ఫీల్ అయిపోతారు, నీ నీతే దేవుని భక్తి అని ఫీల్ అయిపోతారు, నీ విశ్వాసం దేవుని విశ్వాసం అని ఫీల్ అయిపోతారు. మనిషి ఎక్కడ మోసపోతాడు?
Yes, amen.
ప్రమాదం ఎక్కడ జరుగుతుందంటే అది దెయ్యం ఎక్కడ మోసం చేస్తుందంటే నీలో ఉన్న కొంత మిడిమిడి జ్ఞానాన్ని దేవుడి జ్ఞానం అని చెప్పి అది మోసం చేస్తుంది.
Yes, amen.
నీ విశ్వాసాన్ని దేవుని విశ్వాసం అని చెప్పి నిన్ను మోసం చేస్తుంది. నువ్వు అనుకుంటావు, అమ్మో నేను చాలా విశ్వాసంగా ఉన్నాను, దేవుడు నన్ను చాలా విశ్వాసం ఇచ్చేసాడు అనుకుంటావు నువ్వు. లేదు లేదు, నీ విశ్వాసం అది. నీ విశ్వాసం కొంత మట్టుకు పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది అంటే చూడండి, కడుపు నొప్పి వచ్చేస్తుంది, కడుపు నొప్పి ఎక్కువైపోయింది, కడుపు నొప్పి వచ్చేస్తుంటే కొంతవరకు నమ్ముతావు, దేవుడు వాక్యం రాశాడు కదా, ఆయన నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. నువ్వు పొందిన దెబ్బల చేత నేను పొందిన దెబ్బల చేత నువ్వు స్వస్థత పొందావని చెప్పాడు. దేవుడు చెప్పాడు కానీ నన్ను స్వస్థపరుతలే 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 నేను ఎదురు చూస్తావు. అది అంతకంతకంతకంత ఎక్కువైపోతుంది, లోపల పెరుగుతూ ఉంటుంది. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఇక్కడ ప్రార్థన చేసి కూడా ఎక్కువైపోతుంది. నువ్వేం చేస్తావు? ప్రార్థన ఆపేసి ఓ అమ్మో నొప్పి వచ్చేస్తుంది, ఏమండి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళండి.